ఏసీ క్లాసుల నిర్వహణ, ఐఐటి నీట్ కోసం వెల్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ, విద్యార్థులకు స్పోర్టివ్ మరియు కాంపిటేటివ్ అట్మాస్ఫియర్ కల్పించడానికి the globe అధిక ప్రాధాన్యతనిస్తుంది. బాయ్స్ కొరకు హాస్టల్ సదుపాయం కలదు. The Globe Junior College, Ayodhya Nagar, Madhurawada. Contact 9959240933.
గృహప్రవేశ వేడుకలకు హాజరైన ఆర్జేడీ డిఈఓ పాల్గొన్న కళింగ వైశ్య సంఘం కార్యవర్గం. మధురవాడ చిట్టివలస జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల విశ్రాంత ప్రధానోపాధ్యాయులు పొట్నూరు మురళీమోహన్ రావు దంపతులచే మధురవాడ దరి కొమ్మాది అన్నంరాజు నగర్ నూతన గృహప్రవేశ వేడుకలు గురువారం జరిగాయి. ఉదయాన్నే వేద పండితులు శాస్త్రోక్తంగా పూజా కార్యక్రమాలను నిర్వహించారు. కార్యక్రమంలో విద్యాశాఖ ప్రాంతీయ సంయుక్త సంచాలకులు విజయ్ భాస్కర్, విశాఖ జిల్లా విద్యాశాఖ అధికారి ఎన్ ప్రేమ్ కుమార్, కళింగ వైశ్య సంఘం మధురవాడ శాఖ అధ్యక్షులు కిల్లంశెట్టి రంగనాథం, కార్యదర్శి పొట్నూరు గణేష్, కోశాధికారి వైశ్యరాజు శ్రీలక్ష్మి, కార్యనిర్వాహక అధ్యక్షులు సకల భక్తుల సతీష్, గౌరవాధ్యక్షులు టీవీఆర్ మూర్తి, శాసనపురి శంకర్రావు, ఇప్పిలి జనార్దన్, ఉపాధ్యక్షులు జామి రవికుమార్, సింహాద్రి రాము, సంయుక్త కార్యదర్శి ఉన్న బాలకృష్ణ, సకల భక్తుల శ్రీనివాసరావు, కళింగ వైశ్య రాష్ట్ర నాయకులు భోగి సాంబశివరావు, కోరాడ వెంకటరమణ, కాశీ విశ్వనాథం, పెంట బాబ్జీ, బోయిన శ్రీనివాసరావు, కార్యవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
సంఘం తరఫున ప్రత్యేకంగా హాజరై చిన్న పిలుపుకి ఒక్క వాట్సాప్ మెసేజ్ పెట్టాను. మెసేజ్కి రెస్పాండ్ అయినటువంటి వాళ్ళు ఆత్మ బంధువులు. పేరు చెప్పి ఫోన్ చేసి పిలిచేవాడు ఆత్మ బంధువు కాదని నేను చెప్తాను. ఎందుకంటే మనకు ఉండే సమయం తక్కువ ఉంటుంది. దాంట్లో ఒక మెసేజ్ పెట్టి మీరు అందరూ ఒకసారి కలిసి మాట్లాడుకోండి, రండి, ఇలాంటి అవకాశం మళ్ళీ రాదని చెప్పగానే రావడం అన్నది మరి మేము చేసుకున్న అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. ఈమె కూడా మెసేజ్ పెట్టింది మన షాప్కి, ఎంత బిజీగా ఉన్నాను అయినా వెళ్ళి ఒకసారి పలకరించి రావడం జరిగింది.
చాలా మార్నింగే, ఎర్లీ మార్నింగే వచ్చారు.
మరి మీ అందరికీ మళ్ళీ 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 ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు.
రకాల మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. 592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, 7 విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ